హాయ్ గాయ్స్, ప్రతి రైల్వే స్టేషన్లో ఇలాంటి మిషన్ ఒకటి ఉంటుంది కదా, ఇదే ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మిషన్ అన్నమాట. దీన్ని యూజ్ చేసి ఫాస్ట్గా మనం టికెట్ అయితే తీసేసుకోవచ్చు ఫోన్పే త్రూ. ఇక్కడ చూడండి, డిస్ప్లే మీద బుక్ జర్నీ టికెట్ అని ఉంది కదా, అక్కడ మూడవ ఆప్షన్ ఆల్ అదర్ స్టేషన్స్, దాని మీద క్లిక్ చేస్తే మీకు కీప్యాడ్ ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్ళాలో అది టైప్ చేయాలి, ఎందుకంటే డిఫాల్ట్గా మిషన్ ఉన్న చోట ఆ లొకేషన్ తీసుకుంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళాలో సెర్చ్ చేస్తే, మీరు లెటర్స్ ఎంటర్ చేస్తే అక్కడ వస్తుంది. అది సెలెక్ట్ చేసేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మొత్తం డీటెయిల్స్ కనిపిస్తాయి, ఎక్కడ నుంచి ఎక్కడికి, ఎన్ని కిలోమీటర్స్, ఎంత ప్రైస్ కనిపిస్తాయి. ఇక్కడ చేంజ్ జర్నీ డీటెయిల్స్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని మీరు ఎంతమంది, 1, 2, 3, 4, చిల్డ్రన్ టికెట్స్ ఎన్ని, 1, 2, 3, 4 ఇలా తీసేసుకొని డిఫాల్ట్గా ఎక్స్ప్రెస్ అని ఉంటుంది. మీరు సూపర్ ఫాస్ట్ ట్రైన్ అయితే ఒకవేళ వెర్ is my ట్రైన్లో చూసుకొని సూపర్ ఫాస్ట్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మొత్తం డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ పే బటన్ మీద క్లిక్ చేసుకోండి. పే బటన్ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ QR pay using UPI app, అది క్లిక్ చేసుకుంటే మీకు స్కానర్ అయితే వస్తుంది. ఈ స్కానర్ మనకి 180 సెకండ్స్ అయితే ఉంటుంది. దీనిలోపు పేమెంట్ చేసేసేయాలి. పేమెంట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు టికెట్ వచ్చేస్తుంది. Thank you.